కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఏపీలో కాంగ్రెస్ కు పదిహేను సీట్ల గెలుపు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన స్పందన. ఇది గెలుపుకు నాంది. ఎంఎస్ బాబు అంటే కొందరికి తక్కువ స్థాయిలో ఆలోచిస్తారు. ఈ రోజు ఖచ్చితంగా వారికి నేనేమి అనేది అర్థమై ఉంటుంది. ఏపీలో చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ కాంగ్రెస్ కు గుర్తింపు లభించింది. పదిహేను సీట్ల వరకు ఖచ్చితంగా గెలుచుకుంటాము. దీనికంతటికీ కారణం వైఎస్ షర్మిల కృషి వల్ల ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు లభించింది. ఏపీ ప్రజలు కాంగ్రెస్ను ఆదరించండి, భవిష్యత్తు బాగుంటుంది. పూతలపట్టులో కాంగ్రెస్కు ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ అభిమానులతో ఈరోజు నాకు ఆశించిన మా పూతలపట్టు అభిమానులు, మా అబ్బతాతలు, మా అక్క అమ్మలు ప్రతి ఒక్కరు కూడా సరే నాతో పాల్గొన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటిసారిగా మొదటి విజయం అని చెప్పాలి. విజయానికి అడ్డు లేదని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఎన్నో చరిత్రలో సృష్టించిన మా పూతలపట్టు ప్రజలకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు మా షర్మిలమ్మ గారి ఆశీస్సులతో, ఈరోజు సోనియమ్మ గారి ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో, మల్లికార్జున గారి గారి ఆశీస్సులతో, మేమందరూ కూడా డీకే గారు మన డిప్యూటీ సీఎం గారు ఆశీస్సులతో ఈరోజు మొట్టమొదటిసారిగా నేను మంచి విజయంగా నామినేషన్.
ప్లీజ్ కొంచెం నీది వస్తుంది.
మీరందరూ కూడా మా ప్రజలు ఏ విధంగా నాకు ఆశిస్తున్నారు, ఏ విధంగా నాకు అడుగడుగ్గా నాకు అన్ని విధాలుగా ఉండి ఆశిస్తున్నారు. ఎందుకంటే ఈ ఈ యొక్క విజయమే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మంచి విజయం తెస్తుంది. వచ్చేసి ఏమో అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉండదు అనేది, ఒక్కసారి ఊపు వస్తే గాలి కొట్టుకుని పోతున్నది. ఏ పార్టీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. ఎంఎస్ బాబు అలా ఉంటారనుకుంటారు, కానీ ఎంఎస్ బాబు ఒకసారి ఎత్తితే ఎంతవరకు ప్రజలు మాకు ఆశీస్సులు ఉండారు అంతవరకు నేను ఎప్పుడు పోరాడుతున్నాను. ప్రజల కోసం వచ్చినాను, ప్రజల కోసం నేను కష్టపడతాను, ప్రజలే నా ప్రాణం, ప్రజల కోసం ఎప్పటికీ ఉంటాను కూడా. నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేరి మా ప్రజలకి మంచి చేయాలని కోరుతున్నాను. వచ్చేసి మా ఆశయాలతో ప్రజా ప్రజల ఆశీస్సులతో ఈరోజు మేము మంచి ఒక విజయంని సాధించినాము. ఈరోజు అందరూ చూస్తున్నారు, మా మీడియా మిత్రులు కూడా నాకు ఎంతోమంది సహకరిస్తున్నారు. నాకు మొట్టమొదటిసారిగా మీడియా మిత్రులకి thanks చెప్పాలి, ఎందుకంటే ఎప్పటికీ నాతో ఉండి నిన్ను ఇంత ఫోకస్ మా మీడియా మిత్రులకి ఎప్పటికీ నేను రుణపడుతుంటాను. అటువంటి యొక్క కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో ఇంకా మా కాంగ్రెస్ పార్టీ ఎంతో పుంజుకుంటుంది. షర్మిలమ్మ గారు కూడా సరే ఎంపీగా గెలుస్తారు. దాదాపు నాకు తెలిసినట్లు ఒక పది పది సీట్లు కాంగ్రెస్ గెలుస్తారు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా. దాదాపు పదేళ్ళ తర్వాత ఈరోజు మనకు కాంగ్రెస్ పార్టీ ఎంత మంచి బాగా పొందుకున్నదంటే మా షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత ఒక్కొక్క ఆశలతో ఆయమ్మ ఈరోజు రాజశేఖర కూతురుతో ఉండి ఈరోజు ఆయమ్మ వచ్చి ఇంతమంది ప్రజలతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన చేసిన దురదృష్టంగా ఎంతోమంది ఆయమ్మ చూస్తున్నారు. వచ్చేసి ఆమె ఎంతో ఎంత కష్టపడుతున్నది, ఏ విధంగా పరిపాలన చేయాలా. ఈరోజు పులివెందులో ఇంత మంచి విజయం కూడా సాధిస్తున్నారు, పెద్ద విజయం వస్తుంది ఆమె కూడా. అదేవిధంగా పూతలపట్టులో ఎంఎస్ బాబు గెలిపిస్తారు, నా ప్రజలు ఆశిస్తారు కూడా మీరందరికీ తెలియజేస్తారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight.